హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఆషాడ శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజు సాయంత్రం 5 దాటిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టండి చాలు, ధనం వరదలాగా వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీరు ఏది పట్టుకున్నా అది బంగారం అవుతుంది. మీ సమస్యలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తిరుగనేదే ఉండదు. ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. మీకు రావాల్సినంత సంపద వస్తుంది. మీ ఇంట్లో ఉండే దారిద్రాలన్నీ కూడా పోయి అదృష్టం పడుతుంది. కనుక శనివారం రోజు అందరూ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టుకోండి. మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది. చాలామంది వెంకటేశ్వర స్వామి వారిని ఇంటి దైవంగా భావించి స్వామివారి ఫోటోని పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామివారి ఫోటోలు లేకపోతే రాముని ఫోటో లేదా కృష్ణుడిది లేదా విష్ణుమూర్తిని వీరినే స్వామివారిగా భావించి పూజ చేస్తారు. ఇంట్లో వెంకటేశ్వర స్వామివారి ఫోటోలు లేనివారు రాముడు, కృష్ణుడు, విష్ణువు, నరసింహస్వామి ఇలా వేరే దేవుళ్ళ ఫోటో వెనుకైనా సరే ఈ ఆకును పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వలన మీకు ఉండే కష్టాలు పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధలు, చేతిలో ధనం లేకపోవడం, ధనం చేతిలో నిలవకపోవడం వంటి అన్ని సమస్యలు పోతాయి. మరి ఇంతకీ ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆడంబరాల కన్నా భక్తే ప్రధానమైనది అని తెలియజేసే పవిత్ర కథను విందాం. కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటనాథుని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతీదేవిని కన్యాదానమిచ్చిన మహానుభావుడు ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణం చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటాపతినే సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంత భక్తుడంటే నిత్యము స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా, శ్రీనివాసుడి ప్రతి కార్యక్రమం మీ చేతుల మీదుగా శ్రద్ధగా భక్తులతో అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నావు, నీ వంటి భక్తులు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటల్ని నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. అహంకారపడ్డాడు.
అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమానుడి సైతం అహంకారం నిలువలేదు. అహంకారమే సకల దురదలకు మూలము. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నా వాడిని నిలువుగా దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒకసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడితే పరమశత్రువునైనా దారించేస్తాడు. అలాంటిది సర్వసద్గుణవంతుడు, మహాభక్తుడు అయిన తొండమానుడిని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానునికి గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు, నా వంటి భక్తుడు జగాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజ భక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికే చిరు మందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానుడికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులాగానే ఉదయాన్నే స్వామిని దర్శించుకొని నిశ్చల భక్తితో ఆ పరమ పురుషుడిని ధ్యానించి కలిదోష నివారణముడైన శ్రీ పాదాలను చూశాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది శౌర్యమండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడిని పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కన్నులు మినుముట్లు కొలిపే ఇంతటి సువర్ణ కాంతులలోనూ మట్టి అనుకొని ఉన్న తులసి దళాలు కనబడ్డాయి. ఏమిటి చిత్రము? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఎక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలతో తప్ప పూజించను కదా అని తర్కించుకొని నేరుగా స్వామినే ఈ ప్రశ్న వేశాడు తొండమానుడు. అప్పుడు ఆ దయామయుడు చిరుమందహాసంతో ఇలా సమాధానం ఇచ్చాడు. నాయనా, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేద ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. అతనికి నేను అంటే ఎనలేని భక్తి, ప్రేమ. అతను ఉండే ఇంటి మట్టి గోడలో ఒక గూడు వేసి అందులోనూ నా కర్రబొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ వినిపించడం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియనిదా కాదు కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు. అయినా త్రికరణ శుద్ధిగా నిరంతరమున ధ్యానిస్తూనే ఉంటాడు. తాను కుండలు చేస్తున్నా, అన్నం తింటున్నా ఎప్పుడు నా ఊసే, నా ధ్యాసే. తను కులాచార ధర్మం ఎల్లవేళలా పాటిస్తూ ఉంటాడు. సూర్యోదయాత్ పూర్వమే లేచి తనకు ఉన్న దాంట్లో స్నానమాచరించి నా పేరు స్మరిస్తూ తులసీదళం సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అతనే కదా, వారి కుటుంబమంతా అంతే. నా మాట నా పాట తప్ప వారికేదీ రుచించదు. ఆ భీమ కులాలుని భక్తి పాశాలకు బందీ అయిపోయానయ్యా శ్రీనివాసుడు. అప్పుడు విషయం అర్థమైంది తొండమానుడికి. బాష్పపూరిత నయనాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథ, నా తప్పు ఉంటే క్షమించు. నా వంటి భక్తుడు లేదని అహంకరించాను. నేను చూసిన ప్రపంచమంతా, నా అనుభవం ఎంత. నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పోగొట్టి నిజమైన భక్తుణ్ణి చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే భీముని దర్శనం చేసుకుని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు. భీముని దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. అలా కాలినడకన పయనమయి భీముని ఇల్లు చేరాడు. రాజు భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమోగుతున్నది. అప్పుడు తొండమానుడు భీముని పాదాలపై పడి, అయ్యా, శ్రీ వెంకటేశ్వరుని ద్వారా నీ మహత్యము తెలుసుకున్నాను. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని భక్తిని కొనియాడాడయ్యా. పాదధూళి తనకి పునీతుడిని అవుదామని వచ్చాను అని అన్నాడు. చక్రవర్తి, ఏమిటి నా పాదాలు తాకడం ఏమిటి అని భీముడు వెనక్కు జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చేయవద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అని అన్నాడు. ఇంతలో గరిడారుడై స్వామి లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమైనాడు. ఆ దృశ్యం చూసిన భీముని ఆనందానికి అంతులేదు. ఉదయామయ నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. తప్పులు ఎన్నక దయవర్షము కురిపించే మేఘానివి స్వామి నీవు. నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతను ఇవ్వలేదు. నారదుని వలె గంధర్వ గానముతో నీకు నీ గుణగణాలను కీర్తించలేను. జటాయు వలె నీకు ప్రాణాలు ఇవ్వలేను. నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అన్ని స్తుతించాడు భీముడిలా. తన్మయత్వంతో ఆడిన మాటలను వేదమంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు స్వామి. మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గంధ స్వరంతో అమ్మని కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని బిడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు, మాతా, నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటామమ్మ అని అన్నాడు. ఆ మాటలు విన్న మాతాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తి శుచి తామరతుండ్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుడు చూస్తూ ఉండగానే దివ్య శరీరధారులై వైకుంఠధామానికి చేరారు భీమ కులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమానుడు, ప్రభువు నా సంగతేమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు విరాగిపోయిన ఏకాంత భక్తుడవు అవుతావు. ఇప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుని వివరించాడు. ఇలా తొండమానునికి భీమునికి ముక్తికి ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఈ కథలోని నీతిని చూసుకుంటే అహంకారం ఎంతవారికైనా ఎంత కొంచెమైనా తగదు. మహనీయుడు అయిన తొండమానుడు అహంకారం వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కులధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణమే ప్రధానం అని. వీడియోలోకి వస్తే ఈ శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనది.
ఎవరైతే కష్టాలతో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు సాయంత్రం 5 దాటిన తర్వాత చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. తమలపాకుపై దీపం పెట్టిన, తమలపాకుతో పరిహారం చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే తమలపాకుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది, మన తలరాతను మార్చే శక్తి కూడా ఉంది. తమలపాకు అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక అందరూ ఈ పరిహారాన్ని చేయండి. ఏమీ లేదు, ముందు తమలపాకును తీసుకుని తడి వస్త్రంతో తుడవండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద కుంకుమతో 3 బొట్లు పెట్టండి. ఆ తర్వాత తమలపాకు మీద గోవిందనామాన్ని వేయండి. ఎలా వేయాలంటే పసుపు పేస్టును కుంకుమ పేస్టును రెడీ చేసుకుని దానిని పసుపుతో దిద్దండి. నిలువ గీతని కుంకుమతో దిద్దండి. గోవిందనామం వేసిన తర్వాత ఈ తామలపాకును మీ రెండు చేతులతో పట్టుకొని స్వామివారి ఫోటో ముందు నిలబడి, స్వామి నాకు తీవ్రమైన సమస్యలు ఉన్నాయి, ధన బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఆ సమస్యల నుండి నువ్వే నన్ను గట్టెక్కించు దేవుడా అని మీ మనసారా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఆకును వెంకటేశ్వర స్వామి వారి పటం వెనుక పెట్టి వదిలివేయండి. ఈ చిన్న పరిహారం చేశారంటే ఆ తమలపాకు పూర్తిగా ఎండిపోయే లోపే మీకు ఉన్న సమస్య పూర్తిగా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ధనం వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. స్వామివారి ఫోటో వెనుక పెట్టిన ఈ ఆకును ఎండిపోయిన తర్వాత తీసేసి తులసి చెట్టు మొదట్లో పాతివేయండి. తమలపాకు దొరక్కపోతే రావి ఆకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఫలితం రాకపోతే మీరు శ్రద్ధగా చేయలేదని అర్థం. ఆ ఫలితం రాకపోతే మళ్ళీ ఇంకొకసారి శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.